భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణంలో ఆరవ రోజు భాగంగా వ్రతం యొక్క మహిమ గురించి ఒక ప్రేరణాత్మకమైన కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం ఒకసారి కాశీపట్టణంలో హరికేశుడు అనే వృద్ధ బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన కడు పేదవాడు, కానీ భగవంతునిపై మాత్రం ఆయనకు అపారమైన విశ్వాసం ఉండేది. ఒక సంవత్సరం కార్తీక మాసాన్నిలో ఆయన ఈ విధంగా నిశ్చయించుకున్నాడు: ఈ కార్తీక మాసంలో నేను ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి దీపం వెలిగించి ఆ శివుణ్ణి మనస్స పూర్వకంగా స్మరిస్తూ ఉంటాను అని అనుకున్నాడు. ఇలా ఆయన చాలా వృద్ధ బ్రాహ్మణుడు. ఇలా ఆయన నెల పొడవునా ఏ రోజు కూడా మానకుండా వ్రతం ఆచరించాడు. చుట్టుపక్కల వారు ఆయన్ను ఎంత నిరాశపరిచినా, ఈ వయసులో మీకు అవసరమా, ఇంత కష్టపడటం అవసరమా, ఇంత ఉదయం లేవటం అవసరమా, ఇంత చలినీళ్ళతో స్నానం చేయడం అవసరమా, ఇలా ఎవరు ఎన్ని విధాల పరిపరి విధాల ఆయన అడ్డుకోవాలని చూసినా కూడా ఆయన ఈ వ్రతాన్ని, అంటే కార్తీక మాసం మొత్తంలో ఈ వ్రతం ఆచరిస్తూ వచ్చాడు. తర్వాత కొంతకాలానికి ఆయన వృద్ధాప్యంతో మరణించాడు. మరణం తర్వాత యమదూతలు వచ్చి ఆయన తీసుకువెళ్ళబోతున్నారు. వస్తుంటే అప్పుడు శివపార్షదులు అంటే శివదూతలు వచ్చి అడ్డుకున్నారు. యమదూతలు అప్పుడు వారితో అన్నారు, ఇతని మరణ పుణ్య ఇతని మరణానంతరం పుణ్యపాపాలు లెక్క చూసుకుని తరువాత మీకు అప్పగిస్తామని చెప్పారు. కానీ శివదూతలు ఇలా చెప్పారు, ఈ భక్తుడు చాలా భక్తితో కార్తీక వ్రతాన్ని ఆచరించాడు కనుక ఇతని మీద పాపం అనేది ఏదీ ఉండదు అని చెప్పి ఆ యమభటులను అడ్డగించి ఆయనను తమతో పాటు కైలాసానికి తీసుకువెళ్ళారు. అప్పుడు శివుడు ఆయనను అనుగ్రహిస్తూ ఇలా అన్నాడు, కార్తీక మాసంలో చేసిన ఒక దీపదానం, ఒక స్నానం, ఒక వ్రతం అది అనేక జన్మాల పాపాలను కడిగివేసి క్షమించగలదు. అందువల్లనే కార్తీక మాసంలో మనం చేసే వ్రతం కానీ, ఒక పుణ్యకార్యం కానీ, ఒక స్నానం కానీ, ఒక దీపం వెలిగించడం కానీ, ఇది ఎన్నో రెట్ల పుణ్యాన్ని, ఎన్నో రెట్ల పాపాలను కూడా కడిగేస్తుంది. సో కార్తీక వ్రతం అనేది మన మనస్సును పరిశుద్ధం చేసే ఒక సాధన. దీని ద్వారా ఏదో ఒకటి వస్తుందనే కన్నా మనల్ని అంటే మన మనమంటే మన అంతరాత్మను శుద్ధి చేసుకునే ఒక సాధన. దీపం వెలిగించడం అంటే ఒక వెలుగు నింపడం మాత్రమే కాదు, అది మన అంతరాత్మ అంటే ఇన్నర్ హార్ట్లో ఉన్న చీకటిని తొలగించుకోవడం. ఇది ఈ కార్తీక వ్రత మహత్యంలో భాగంగా కార్తీక మాసంలో మనం ఆరో రోజు తెలుసుకోవాలి. ఇక రేపు మనం మార్కండేయ మహర్షి అనే మహాభక్తుని శివానుగ్రహం కథ గురించి తెలుసుకుందాం. అంతవరకు అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.